అలాగే అలాగే శివకుమార్ సార్ జిల్లా నాయకులు గారు స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం సార్. జిల్లా నాయకులు చంద్రమోహన్ సార్ కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం సార్. మన డివిజన్ కార్యదర్శి సిపిఎం కార్యదర్శిగా మోహన్ స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం సార్. అలాగే సిఐటియు గుంటప్ప గుంటప్ప నాయకులు పైకి రావాలని కోరుతున్నాం సార్.
అందరు కూడా మీకు కింద
ఇది ఓకే అంటే
తమ్ముడు వెనక్కి రా.
ఓకే. సన్మాన్ करेगा కూర్చోండి సార్.
రండి.
పకడో పకడో దౌలత్ భాయ్ సార్ పకడో.
Okay okay sir.
sir
శరతనా రా నువ్వు రా.
Sir sir Shiva sir రావాలి.
సన్మాన సహిత కూర్చో.
దా
దా, దా ఒక నిమిషం.
సార్ నువ్వు రా, ముందుకు
ఒక్క నిమిషం చంద్ర సార్ ఏం దండ వేయలేనా?
రా.
ఓకే, ఒక నిమిషం అమ్మా. ఫుడ్ అయిపోయింది. శివ ఓ శివ ఎటు చూడండి అబ్బా.
ప్రసాద్ ఇక్కడ నువ్వు.
Chandra okay sir, Gonuntla sir, Chandra okay sir, Shiva sir, Shiva sir
నువ్వు రా. దండ నువ్వు
okay sir,
దా వెంకట్ ఎదురా.
దండ ఏం కాదు.
sir Prasad గారు
దండ.
చంద్ర ఏది ఎంత శరత్ దా రెడీ. అది సోదరా ఇక్కడ చూడు. వేయలే వేయలే. శివ ఒక్క నిమిషం ఉన్నాను అబ్బా ఇప్పుడు.
మైక్ దగ్గర పెట్టుకోండి.
Gudur లో Andhra Pradesh working journalist federation committee ఏర్పాటు చేయడము అభినందన అభినందనలు మీకు మీకు అందరికీ. ఒక కమిటీ అంటే ఒక సంఘం ఏర్పాటు అనేది, సంఘం ఆవశ్యకత అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మనం జర్నలిస్టులుగా చాలా వార్తలు రాస్తుంటాం. జనం ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, ఓ మన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇట్లాంటివన్నీ రకరకాలు రాస్తుంటాం. సరే, కూలీలు ఇవ్వట్లేదని మాట్లాడతాము. తర్వాత మనకి ఏదన్నా పని ఎక్కువ పని చేయించుకుంటున్నారు కానీ తక్కువ జీతం ఇస్తున్నారని మాట్లాడుకుంటాము. ఇవన్నీ మనం రాస్తాం కదా. కానీ మనకు కూడా సమస్యలు ఉన్నాయి. మనకే సమస్యలు ఉన్నాయంటే మనకి మేనేజ్మెంట్ల నుంచి సరిగా ఇవ్వాల్సినవి ఇవ్వకపోవడము, ప్రభుత్వం వైపు నుంచి వేధింపులు ఉంటాయి. అప్పుడు మనకంటూ ఒక సంఘం ఉంటే మనకు గౌరవం వస్తుంది. ఇప్పుడు సంఘం తరపున పోతే దాని రిప్రజెంటేషన్ వేరే ఉంటుంది, నువ్వు ఒక్కడి పోతే వేరే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓ సంఘాన్ని లో సభ్యులై ఉండాలి. సంఘం ఉంటే, సంఘం తరపున ఉంటే మనకు బలం ఉంటుంది.
ముక్కు తెచ్చుకున్నాను. పేజ్ తీసుకో, పేజ్ తీసుకో.
ఒక్కరు కాదు సంఘం అంటే,
మధ్యలో మధ్యలో ముక్కు ముక్కుదేమో
పది మంది అయితే సంఘం, పది మంది ఒక చోటుకు పోతే మనకు ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది.
మొత్తం ఈ వీడియో మొత్తం.
సమస్య పరిష్కారం కాకుండా ఉండదు. కాబట్టి సంఘాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. జర్నలిస్టులు మనం కూడా ఇప్పుడు ఐఏఎస్లకు కూడా సంఘాలు ఉన్నాయి. ఐఏ అంటే కలెక్టర్లు వాళ్ళు, జిల్లాకు రాజులు. ఐపీఎస్లకు సంఘాలు ఉన్నాయి. మనకెందుకు సంఘం ఉండకూడదు బలంగా? మనం కింది వాళ్ళం కదా, మనకి సరిగ్గా జీతం కూడా ఉండదు. ఏదో మనం మన శక్తితో మనం బతుకుతున్నప్పుడు మనమంటూ ఒక సంఘం పెట్టుకుంటే మనం మనకు కొన్ని హక్కులు ఉన్నాయి జర్నలిస్టులకు కూడా. మన పూర్వ ఫిఫ్టీస్ నుంచి మనం అనేక రకాలుగా పోరాడితే మనకి కొన్ని సౌకర్యాలు వచ్చినాయి, హక్కులు వచ్చినాయి. అయితే ఈ పదేళ్ల కాలంలో ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మన హక్కులు ఎట్లయితే ఉద్యోగులు కార్మికుల మీద దాడి ఎట్లా జరుగుతుందో మన జర్నలిస్ట్ హక్కుల మీద కూడా దాడి జరుగుతుంది. మనకి సిక్స్టీస్ నుంచి ఉన్న రైల్వే కన్సెషన్ మోడీ వచ్చినాక తీసేసినాడు. ఇప్పుడు జర్నలిస్టులకు రైల్వే కన్సెషన్ లేదు.
తర్వాత మనకు వర్కింగ్ క్లాస్ మన వీళ్ళ బాగా తెలుస్తుంది, సిఐటి వాళ్ళకి. వాళ్ళు వాళ్ళు కూడా మన వర్కింగ్ క్లాస్ కోసం పనిచేస్తారు. అంటే ఏదైనా పనిచేసేటోళ్ళ కోసం పనిచేసే సంఘం సిఐటి. అందుకని ఈరోజు సిఐటి వాళ్ళు కూడా మన సంఘం నిర్మాణంలో పాత్ర పంచుకోవాలని చెప్పినారు, అభినందనీయమే. కానీ విషయం ఏమంటే మనం మనకుండే రెండు చట్టాలు రద్దు చేసినారు. రద్దు చేసి కోడ్లలోకి లేబర్ కోడ్స్ అని ఉంటాయి, దాంట్లోకి మార్చినారు. దానివల్ల ఏమంటే నీకు ఏదైనా నువ్వు నీ రైట్ కోసం పోతే చెల్లదు. రాష్ట్రానికి సంబంధించి కూడా కొన్ని హక్కులు ఉన్నాయి మనకు. అక్రిడేషన్ ఇంపార్టెంట్, అంటే గుర్తింపు కార్డు. దాని అదేమో పెద్ద దాని నుంచి ఏదో వస్తుంది అనేది కాదు, అదొక గుర్తింపు కార్డు, ప్రభుత్వం మనకిచ్చే గుర్తింపు కార్డు జర్నలిజంలో పనిచేస్తున్నందుకు. దానికోసం మనం పోరాడుతున్నాం. ప్రతి పని చేసే జర్నలిస్ట్కి గుర్తింపు కార్డు ఇవ్వండి. మీకేం మాకేమి గుర్తింపు కార్డు ఉన్నంత మాత్రం వాళ్ళకేం మనకేం జీతం ఇవ్వట్లేదు కదా. గుర్తింపు కార్డు ఇవ్వడానికి కూడా వాళ్ళు గవర్నమెంట్ ఇబ్బంది పడుతుంది. సో మన డిమాండ్ ఏమంటే అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి అనేది మన డిమాండ్గా ఉండాలి. మనం దాని మీద ఎప్పుడు చూసినా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తున్నాం.
నా పేరు టీజీ ప్రసాద్. నేను టెన్ టీవీకి Kurnool, నంద్యాల ఉమ్మడి జిల్లాల బ్యూరో ఇన్ఛార్జి. అంటే మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఏర్పడడం జరిగింది. నిరంతరం జర్నలిస్టుల హక్కుల కోసమే పోరాటం చేస్తుంది. అయితే ఈరోజు Gudur మండల కమిటీని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఈ నియోజకవర్గంలో మరింత జర్నలిస్టు సంఘం అభివృద్ధి కోసం కృషి చేస్తుందని ఆశిస్తూ, ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద జర్నలిస్ట్ సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. మిగతా సంఘాలకి మన సంఘాలకి పోల్చుకుంటే నిర్మాణంలో కానీ, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కానీ, తర్వాత వచ్చేసి పోరాటాల్లో కానీ కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. అదేవిధంగా గత అక్రిడేషన్ కమిటీలో ఏ సంఘం క్రాంతి మన సంఘానికి ఒక్కటే ప్రాధాన్యత వచ్చింది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏపీడబ్ల్యూజేకి ఒక ఒకటిస్తే మనకి రెండు అక్రిడేషన్ కమిటీ మెంబర్షిప్లుగా ఇవ్వడం జరిగింది. అంటే ఎలక్ట్రానిక్ మీడియా నుండి ఒకటి, ప్రింట్ మీడియా నుండి, అంటే ఒక చరిత్ర అది. అంటే మనం ఎంత మెంబర్షిప్ ఉంటుంది రాష్ట్రంలో, ఎంత బలంగా ఉన్నామనేది అదే బేస్. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ జర్నలిస్టుల పైన పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తున్నారు.
సాయంత్రం వస్తాను, సాయంత్రం వస్తాను, నేను Gudur వచ్చిన.
అంటే ప్రతి చిన్న వార్త రాసినా కానీ లోకల్ లీడరు లేకుంటే మంత్రులు, ఎమ్మెల్యేలు దాడి చేసే పరిస్థితి, లేకుంటే సింగల్ పిలిచి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి మొత్తం అన్ని చోట్ల ఏర్పడింది. అంటే ఒక Kurnool జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల నివారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మనం పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో కమిటీలుగానే వేసినారు. ఏది రాష్ట్ర వ్యాప్తంగా అటాక్ కమిటీ అంటే ఈ కమిటీకి సంబంధించి జిల్లా ఎస్పీ ఉంటాడు, అదేవిధంగా మన సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులు కమిటీగా ఉండి ఎక్కడైతే దాడులు జరుగుతాయో దానిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయాలనే దానిపైన ఒక అటాక్ కమిటీని కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ కమిటీ అంట, హెల్త్ కమిటీలు, ఇలాంటి అనేక కమిటీలు మన జర్నలిస్టుల పోరాటం, మన సంఘ పోరాట ఫలితంగా వచ్చాయి. Kurnool జిల్లాలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులకి మన ఎవరైతే మన జర్నలిస్టు పిల్లలు ఉంటారో వాళ్ళ సమస్యల కోసం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని డీవీతో అనేక మాటలు పోరాటం చేసి విజయం సాధించే చరిత్ర మన ఫెడరేషన్కే ఉంది. ఏ సంఘము మనం తెచ్చిన తర్వాత డబ్బా కొట్టుకొని ఉన్నాయి కానీ మనం కష్టపడి తెచ్చింది గోరంట్ల పన్న, తర్వాత నేను, చంద్రమోహన్, శివ, ఇంకా తర్వాత నాగేంద్ర అని ఇంకా అనేక మంది ఈ ఫైట్ చేసి సాధించినటువంటి చరిత్ర మనకు మనకు జిల్లాలో అనేకంగా ఉన్నాయి. తర్వాత జర్నలిస్టుల మీద దాడులు జరిగితే ఎవరు స్పందించుకున్నా ఫెడరేషన్ వెంటనే స్పందించి కార్యక్రమాలు చేసిన చరిత్ర. కొన్ని సంఘాలు ఉన్నాయి, కేవలం వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, వాళ్ళ ఆర్థిక లబ్ధి కోసం పనిచేస్తున్నారు తప్ప జర్నలిస్టుల కోసం ఎక్కడ పనిచేయలేదు అని స్పష్టంగా అర్థమవుతుంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే. అయితే మనం చేయాల్సింది ఏంటి? మనం జర్నలిస్టులుగా మన మండలమే కాకుండా పక్క మండలాన్ని కానీ మనకుండే ఫ్రెండ్షిప్తో, మనకుండే సహచరులతో వాళ్ళందరిని కలిపి నియోజకవర్గంలో ఏకైక సంఘం ఏది అంటే ఫెడరేషన్ స్థాయికి తీసుకొస్తారని ఆశిస్తున్నాను. చాలా మంది ఉన్నారు, సీనియర్లుగా ఉన్నోళ్ళు ఉన్నారు, జూనియర్లుగా ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం కానీ మనం పోరాటం చేయాలా, స్థానికంగా ఉండే ఎంఆర్ఓతో ఒత్తిడి తీసుకురావాలా, అదేవిధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళాలా అని నిత్యం మనం జర్నలిస్టులు ఎవరైనా ఒక మంత్రి వచ్చిన తర్వాత మన మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు లేదా మన మండలంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం, వినతి పత్రాలు ఇవ్వడం, ఇది దృష్టి సారించి భవిష్యత్తులో మన సంఘాన్ని మరింత బలోపేతం చేసే విధంగా కృషి చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Gudur మండల కమిటీకి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నియోజకవర్గ కమిటీ వేయడానికి కూడా మీరు Gudur పక్కన సివిల్గల్లు kodumor తో కూడా మీకున్న పరిచయాలతో ఒకసారి ఏర్పాటు చేసుకుని మాట్లాడండి. ఆ నియోజకవర్గ కమిటీ కూడా వెళ్దాం, ఆ మండలాల్లో కూడా కమిటీలు వేద్దాం సపరేట్గా. మన సంఘం బాగా పటిష్టంగా ఉండడానికి మనం మేమే మీరు ఎప్పుడు పిలిచినా రావడానికి సిద్ధంగా ఉంటాం.
మిత్రులందరికీ, జర్నలిస్ట్ మిత్రులందరికీ Kurnool జిల్లా కమిటీ తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒడిదుడుకుల ప్రయాణమే కానీ ఎలాంటి ప్రయాణం మాత్రం అంత సామాన్యంగా లేదు. మన జీ నీటి బుడగల నావలాంటిదే మనది, అంతే. ఎప్పుడెక్కడ ఏందనేది తెలియదు. అయినప్పటికీ మన హక్కులు మనకు కావాల్సినటువంటి దాంట్ల కోసం మనం పోరాటం చేయాల్సిందే. పోరాటం చేస్తే తప్ప ఏది కాదు. మీరు ఏదైతే నెక్స్ట్ కొత్తగా కాబ ఎన్నిక కాబడినటువంటి కమిటీ ఆ విధంగా పనిచేసి మీ హక్కులు మీ దాంట్లో కోసం మీ దాంట్లో పనిచేసి మరింత నిర్మాణాత్మకంగా సంఘ నియమ నిబంధనలుగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు గోరంట్లప్ప గారు, ప్రసాద్ గారు, అలాగే శివ గారు, చంద్రమోహన్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సిఐటి Gudur మండల కార్యదర్శి గుంటప్ప గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి Gudur పత్రికా సోదరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ సిఐటి తరఫున ధన్యవాదాలు. ఈరోజు మీరు ఇందాక మన ప్రసాద్ అన్న చెప్పారు, మిమ్మల్ని కం కామ్రేడ్ అన్న అని పిలిచొచ్చా అని. వాస్తవంగా అంటే వర్కింగ్ క్లాస్లో పనిచేసే ప్రతి ఒక్కరూ కామ్రేడే. కామ్రేడ్ అంటే ఫ్రెంచి భాషలో సహోదరుడు, సహోదరుడు ఫ్రెంచ్ భాషలో. ఆ రకంగా ప్రతి ఒక్కరూ కామ్రేడ్సే. ఆ రకంగా ఎవరికి వాళ్ళని పిలుచుకోవచ్చు, ఆ రకంగా ఉంటుంది. అది ఇందాక గోరంట్లప్పన్న చెప్పారు మీకు, మనకున్న రెండు చట్టాలు కేంద్ర ప్రభుత్వం మేనేజ్మెంట్కి అనుకూలంగా మార్చింది అని మనకు తొలగించారు. అవే లేబర్ కోడ్లు. మనం నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు ఉన్నాయి. కార్మిక చట్టాల్లో ఓన్లీ ఏదో అంగన్వాడీ, ఆశనో, మున్సిపల్ వీళ్ళు కాదు, ప్రతి ఒక్కరు వర్కింగ్ క్లాస్లో పనిచేసే ప్రతి ఒక్కరు కార్మికులే. అటువంటి కార్మికులకు ఉన్నటువంటి చట్టాలు నలభై నాలుగు రకాల చట్టాలు ఉండేటివి. బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో పోరాడి సాధించుకున్నారు. అది ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో సాధించుకున్నటువంటి చట్టాలు, హక్కులు, కార్మికులకి హక్కులని ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొత్తం తొలగించి నాలుగు లేబర్ కోడ్లు తీసుకుని వచ్చింది. దాంట్లో మన జర్నలిస్టులకు ఉన్నటువంటి రెండు చట్టాలు కూడా పోయినాయి. అంటే హక్కులు మొత్తం హరించి వేయడానికే ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకుని వచ్చింది. అందుకే మనము మేము పోరాడుతుంటాం ఎప్పుడు లేబర్ కోడ్లు రద్దు చేయాలా, లేబర్ కోడ్లు రద్దు చేయాలని. దానిపైన ప్రతి సంవత్సరం ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం, దేశవ్యాప్త సమ్మెలు పిలిపిస్తూ ఉన్నాం. ఆ రకంగా వెనుకపోతా ఉంది. కానీ మొన్న చట్టం చేసేసినారు, దాన్ని అమలు చేయడమే తర్వాయిగా పెట్టుకున్నారు. ఈ రకంగా ఉన్నటువంటి చట్టాలను తొలగించడానికే ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. వాటిని మీరందరూ పత్రికా, ప్రింట్ మీడియా సోదరులందరూ గుర్తించుకోవాలా. ప్రస్తుత ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఎవరి కోసం లేదని చూసుకుంటున్నారు, ఆ రకంగా ఉండాలి. అదేవిధంగా సమాజంలో పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలి. అంటే ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని ప్రజల ప్రజల దృష్టికి తీసుకెళ్లే విధంగా ఆ రకంగా ప్రజలను చైతన్యవంతులు పరిచే దాంట్లో కీలకంగా పనిచేసేది ఎవరంటే ఒకటి మీరే, మీడియా, పత్రిక, మీడియా సోదరులు. వాటిని ఇంకా మరింత కృషిగా మరింతగా ప్రజల్లో చైతన్యవంతులు చేయడానికి మీరంతా కృషిగా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇప్పటి అదేవిధంగా ఇందాక చెప్పారు అక్రిడిటేషన్ అవన్నీ అవన్నీ మన నాయకులు పోరాడుతున్నారు, ఆ రకంగా చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఏదైతే మేము సిఐటియుగా కార్మికుల పక్షాన ఏ రకంగా పోరాటం చేస్తూ ఉన్నామో, మీ సమస్యలు కూడా, జర్నలిస్టుల సమస్యలు ఏదైనా కానీ, ఏ సమస్యలు మీకున్నా మీరు చేసే పోరాటాలకి ముందుండి మీకోసం మేము కూడా ఆ రకంగా పోరాటాలు, మీ పోరాటాల్లో భాగస్వామ్యమై మీకు మద్దతుగా ఉండి మీకోసం అన్ని విధాలుగా కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు Gudur మండలంలో కొత్తగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంఘం ఏర్పడుతుందని మా మోహన్ గారు మాకు చెప్పడం జరిగింది. దీనికి మేము మీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
పోయినాలండి పోయినాలండి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇది మంచి ఫోటో. ఎక్కడ ఈ సందులో?
ప్రసాదనా.
రైట్.